రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా ఫ్యామిలీ కార్డు. AP CM Chandrababu ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఫ్యామిలీ బెనిఫిట్ మానిటరింగ్ వ్యవస్థపై ఏపీ సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు ఇవ్వాలని సమీక్షలో నిర్ణయించారు. ఈ కార్డులో ప్రభుత్వ పథకాలు సహా అన్ని వివరాలు కూడా పొందుపరచాలని, ఎప్పటికప్పుడు వివరాలు అప్డేట్ చేయాలని అధికారులను ఆదేశించారు. కుటుంబ అవసరాలపై క్షేత్రస్థాయి సమాచారం తీసుకోవాలి. ప్రభుత్వ సంక్షేమం అవసరమైతే వెంటనే అందేలా వ్యవస్థను సిద్ధం చేయాలి. ప్రభుత్వ పథకాల కోసం కుటుంబాలు విడిపోయే పరిస్థితి రాకూడదు. అందరికీ లబ్ధి కలిగేలా పథకాల రీడిజైనింగ్ అంశం పరిశీలిద్దాం. త్వరలోనే పాపులేషన్ పాలసీ విధానానికి తీసుకొద్దాం. ప్రతి ఒక్కరికి కూడా, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ కార్డు అయితే తీసుకురాబోతున్నాం. ఆధార్ కార్డు ఎలాగుంటుందో, అప్పుడు రేషన్ కార్డు ఎలాగ ఇస్తున్నామో అదే తరహాలో ప్రతి కుటుంబానికి కూడా ఫ్యామిలీ కార్డు 1 లక్ష అంటే 1,47,00,000 రేషన్ కార్డు కుటుంబాలు అయితే ఉన్నాయి. ఇందులో దీనికంటే అదనంగా మనకి ఫ్యామిలీలు అయితే ఉంటాయి. మొత్తం దాదాపు 2 కోట్ల పైనే ఫ్యామిలీలు అయితే ఉన్నాయి. వీరందరూ కూడా ఫ్యామిలీ కార్డు అయితే తీసుకురాబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.